టైంలో ఈ కాన్సెప్ట్ పెద్దగా లేదు. తర్వాత మళ్ళీ 2014 తర్వాతన సమస్య ఎక్కడొచ్చిందంటే, మాదిగ సామాజిక వర్గం ఎక్కువగా ఉండేది తెలంగాణలో, మాల సామాజిక వర్గం ఎక్కువగా ఉండేది ఆంధ్రాలో.
హ్మ్.
రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు గారు ఇక్కడికి పరిమితం అయిపోయారు. ఇక్కడ మరి వీళ్ళు అందుకని ఎంఆర్పిఎస్ని ఎంకరేజ్ చేయలే పెద్దగా.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అక్కడ వాళ్ళు ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే అక్కడేమో కేసీఆర్ ఈయన్ని పక్కన పెట్టి వేరే మిగతా నాయకులు పెట్టి ముందు నడిపించడం జరిగింది, ఈయన్ని చంద్రబాబు మనిషి కింద అన్నటువంటి. ఓ రకంగా పొలిటికల్ అన్నటువంటి కాన్సెప్ట్ తగ్గింది. అంతకుముందు శాసించగలిగాడు మందకృష్ణ మాదిగ, ఒక రకమైనటువంటి పట్టు సాధించాడు ప్రభుత్వాల మీద.
హ్మ్.
ఈవెన్ రాజశేఖర రెడ్డి కూడా మందకృష్ణ మాదిగను ఓ పక్కన మాల సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నా మందకృష్ణ మాదిగకి సపోర్ట్ చేసేవాడు, తనకు కావాల్సిన పనులు అవి జరిగాయి, అవన్నీ నడిచినాయి. రాజకీయ పరమైనటువంటి శక్తి తగ్గింది ఆ తర్వాత. అయితే చంద్రబాబు గారు ఇటుది తర్వాత అక్కడిది పక్కన పెడితే మళ్ళీ మా చంద్రబాబు గారు దిగిపోవడం, ఇటు పక్కన jagan అసలు అట్లాంటి కాన్సెప్టే తీసుకోలేదు, తన రెండు వర్గాలు తన కోట్లు వేసినాయి కాబట్టి ఇక అసలు ఆ కాన్సెప్ట్ పక్కన వెళ్ళిపోయింది. అక్కడ కేసీఆర్ పట్టించుకోలేదు. అలాంటి టైంలో ఒక రకంగా నీరు గారిపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ మొన్న నరేంద్ర మోడీ అంటే వెంకయ్య నాయుడు గారు ఆ మధ్యన మాట్లాడిన మాటతో ప్రారంభమైంది.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వెంకయ్య నాయుడు గారు కేంద్ర మంత్రి హోదాలో ఉన్నప్పుడు